హలో,
అవి కూడా వందల మంది వస్తారు అమ్ముతాను, కానీ అవి ఎట్లుంటాయో తెలుస్తలేవు.
ఏ బాబు, ఇది ఓపెన్ తొందర చేయి, రేపు చేయి, కాంటా పెట్టు. బీఆర్లే లేబరేరి దిగాల, అయిపోయినట్లు లాగియాలి నువ్వు. అంటే నీకు ఎమ్మెల్యే గారు ఒక దగ్గర చేసి అవి చేసుకోమన్నాడు కదా మిగతాయి, మరి ఎందుకు లేట్ చేస్తున్నావు అంటున్నా. తొందరగా ఓపెన్ చేయాలనే బాబు, రైతులకు ఇబ్బంది కావద్దు కదా. ఓకే, రేపు స్టార్ట్ అయితే ఇలా ఇంకా పని రాలే వాళ్ళకి.
जी सर। ఇగోడు ఇగోడు సార్.
बिहार मोटा
जी सर।
कितना मेंबर आए आप?
15 मेंबर।
15। इससे पहले भी यही सेंटर आया तो मालूम है ना पूरा रैतों को पूरा पहचानते हैं ना पूरा?
मैं इसी सेंटर। हाँ हाँ, पूरा 10 साल से आ रहे हैं।
हाँ, 10 साल से आ रहा है। ये पूरा कंप्लीट जल्दी होना ये टाइम में, क्योंकि बारिश रहता ना, अचानक बारिश आ रहा है, इसके वास्ते।
जी।
रात भी लगा लो कांटा क्या है, డే అండ్ నైట్ లైట్లు పెట్టండి అమ్మా.
हाँ, रात भी हम लोग करने वाले।
కుప్పకు మాయిచర్ వచ్చిందంటే ఆగడానికి లేదు, అర్థమైందా? తాడిపత్రి ఉందా?
ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి సార్.
మన నింపినవి అయితే ఉన్నాయో కప్పడానికి అది ఉంది.
అవును.
రైతులంటే తెచ్చుకుంటారు, వాళ్ళకి అలా లేదు. మీరు కూడా తక్కువ వర్షాలు వస్తున్నాయి, రైతులు ఉన్నారా దీంట్లో?
ఉన్నారు సార్, వీళ్ళందరూ రైతులే సార్.
ఆహా. ఓకే, వర్షాలు వస్తున్నాయి, ధన్మని మీరు కాపాడుకోవాలి మరి. అప్పుడు
కప్పుకుంటాం సార్.
కప్పుకుంటాం సార్.
అంటే ఎప్పుడు ఏమవుతుందో అన్నట్టు ఇప్పుడు ఎండగాస్తుంది, గడగానే వర్షం.
ఇప్పుడు ఎండకొస్తే కూడా సాయంత్రం పూట మొత్తం పట్టాలు మా సొంతం పట్టాలతో కప్పుకుంటాం.
అది నింపుకొని మరి సాయంత్రం కప్పుకొని మంచిగా ఒక ప్యాక్ లాగా చేయాలి దాన్ని, కింద నీళ్లు ఏం కాకుండా చేసుకోవాలి.
సాయంత్రం కప్పుకొని మళ్ళీ
తర్వాత మంచినీళ్ళు పెట్టిరామా? మంచినీళ్ళు పెట్టిరా?
పెట్టినాం సార్.
చిన్న రంజనా పెద్ద రంజనా?
పెద్ద సార్.
ఏడ సరిపోతుంది అది? డ్రమ్ము ఉందా?
డ్రమ్ము సార్.
డ్రమ్ములో వేడెక్కుతాయి కదా ఎండకి, బస్తాలు చుట్టూ అంతా పొదుపు చేస్తారు.
బస్తా చుడుతున్నాం సార్.
మీ కమిషన్ ఏం చేస్తారు మీరు? రంజన్ ఉంటుంది భువనగిరిలో అంటేనే కుండలకు ప్రసిద్ధి. మంచి రంజన్ తెప్పివా బాబు, ఏమైతే పగిలితే ఇంకోటి కొనాలా?
పోయినసారి తెచ్చినాం కానీ పలిగింది సార్. ఇప్పుడే నిన్ననే కొంటాం సార్, ఇప్పుడు కొంటాం సార్.
అరే రైతుల కంటే ఇంపార్టెంటా? ఆ ప్లాస్టిక్ వేడెక్కుతుంది, వాసన వస్తుంది, తాగలేరు. అందుకని ఎవరు మంచిగా వాళ్ళు తెచ్చుకుంటారు. మనం మంచిగా పెట్టినాం అనుకో ప్రాబ్లం ఉండదు.
వాడుకుంటాం సరే సార్.
అర్థమైందా నీకు? ఎన్ని చాలా ఎంతమంది ఏయూలమ్మా మండలాల్లో? నలుగురా?
10 members ఉన్నారు సార్.
10 మంది ఉన్నారు.
అయితే అదర్ మండల్స్ నుంచి కూడా.
నీకు ఎన్ని గ్రామాలు తల్లి?
అక్క
నాకు 5 గ్రామాలు సార్.
రోజు తిరుగుతున్నారు, మాయచర్ వచ్చిన కుప్ప ఆపద్దిగా.
Okay sir.
అర్థమైందమ్మా? కరెక్ట్ క్వాలిటీస్ మీరు ఏ వేసిన తర్వాత మిల్లోడు బి అనడానికి లేదు. అర్థమైందా? మీరే సర్టిఫై చేస్తారు కదా యాజ్ అగ్రికల్చర్ ఆఫీసర్, మీరు సర్టిఫై చేసింది ఆయన తగ్గించడానికి లేదు. పోయినసారి కూడా అట్లనే చేసి ట్యాబ్ ఎంట్రీ చేయించినాం వెంబటే.
Yes sir.
అందుకని కటింగ్లు గిటింగ్లు లేకుండా ఆయన దించుకున్నాడు. పోయినసారి ఆయన ఇబ్బంది కాలే కదా.
అవును సార్, ఏం కాలేదు సార్.
ఇప్పుడు కూడా మీరు ఆయన మిల్లు కన్సెంట్ ఇవ్వాలని పెట్టద్దు, పెడితే బేరాలు ఆడతాడు ఆయన. ఏ ఎంత తగ్గియాలో ఎంత నువ్వు కొట్టేసే దాంట్లో ఇక మార్చడానికి ఉండదు. ట్యాబ్ ఎంట్రీ లారీ వెళ్ళిందంటే ట్యాబ్ ఎంట్రీ చేయాలి.
క్యాబేజీ అవును.
అర్థమైంది కదా? అట్లా చేద్దాం. ఇంకేమైనా ఉన్నాయా? గన్ని బ్యాగులు ఎన్ని ఉన్నాయి?
5,000
5,000 ప్రస్తుతం సరిపోతాయి కదా.
సరే
కావాలంటే ఎక్కడి నుండి తెచ్చుకుంటారు మీరు?
వలిగొండ
వలిగొండ ఏం సుతిలి ఉందా సరిపడా?
రైతులే తెచ్చుకుంటారు.
రైతులే తెచ్చుకుంటారు. ఓకే, ఎవరితో వాళ్ళు తెచ్చుకుంటారు.
ఇవ్వాలి సార్, వాళ్ళు అలా తెచ్చుకుంటారు సార్.
సో అన్ని రకాలుగా రెడీగా ఉన్నాం మనం.
మీటర్లు ఉంటుంది సార్.
20 కిలోమీటర్లు ఉంటుంది, ఆగకుండా కొట్టిరు కదా. ఈసారి కూడా అట్లే చేయాలి. ట్యాబ్ ఎంట్రీ కూడా మీరు ఎమ్మటే చేయాలి. మీరు ఇక్కడ లారీ బొంగనే ట్యాబ్ ఎంట్రీ చేస్తారు. మళ్ళీ ఆయన కన్సర్న్ తెప్పించి ఓ మనిషిని పెట్టించి ఆయన దగ్గర కూడా కొట్టియాలి. లారీ ఆయన దగ్గర కొట్టించి చేస్తే వాళ్ళకి 45 గంటల్లో డబ్బులు పడతాయి. మనం రైతు ధాన్యం కొనటం ఎంత ముఖ్యమో డబ్బులు కూడా సకాలంలో ఇవ్వాలి. మనం ట్యాబ్ ఎంట్రీ కొట్టకపోతే డబ్బులు అక్కడ రెడీగా ఉంటాయి గవర్నమెంట్లో, మన తప్పు వల్ల లేట్ అవుతుంది. ఏ రోజు దారి పోయినసారి కూడా ఏ రోజు దారి కొట్టిరా
40 రోజులు డబ్బులు వచ్చేసి
చూసుకోండి, మరి ఎక్కడ ఇబ్బంది రాకుండా. ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నాయా అక్కడ మండల అగ్రికల్చర్ ఆఫీస్? చెప్పు. కొద్దిగా అట్లా రావడం లేదు. నీకు 17 వస్తేనే మిల్లు దగ్గర పోయితే తగ్గింది అనుకో, వాడికి అట్లుండదు నాన్న. అది ఇది FCI norms, government of India norms. తాలు ఎంత పర్సెంట్ ఉండాలా, మట్టి పిల్లలు ఎంత పర్సెంట్ ఉండాలా, తేమ శాతం ఎంత ఉండాలని. ఇది వర్షాకాలం కాబట్టి 17.5, 17.8కి ఏమి ఉండదు. 17.1 ఉన్నా కానీ మన 17 లోపులో ఉంటే కరెక్ట్. ఒక్కోసారి 17 లోపులో ఈడ కనపడుతుంది, ఆ మిల్లాయన చూసేసరికి 18, 17.5 వస్తుంటుంది. కొద్దిగా లోపల ఉంటేనే మనకి బెస్ట్. మన హడావిడి చేసి చేసినాం అనుకో ఆడ ఆగుతుంది. ఇక మా AEO number పడుతుంది నువ్వు చేసినావు అని చెప్పేసి. అర్థమైంది కదా?
ఇప్పుడు వేరే డిస్టిక్ మన
మీది ఈ ఊరా?
వలిగొండ యాదాద్రి డిస్టిక్లోనే పట్టిస్తున్నారు సార్, అవతల డిస్టిక్లలో లేదు సార్.
అదే చూస్తున్నా, అక్కడైనా ఉంటుంది, లేకపోతే వాడు లోపల పోతాడు.
లేదు సార్, వాళ్ళు డైరెక్ట్ తీసేసుకుంటారు సార్,
తప్పు నువ్వు చెప్పేది. అరే పోయి నీ జిల్లా కలెక్టర్నే బాబు. అంటే కళ్ళాల మీద 6కు 3 అమ్ముతాడు వేరు.
వాళ్ళు అమ్మట్లేదు సార్.
అట్లా కాదు, ఇదే పద్ధతి మంచి పద్ధతిని మనం పోగొట్టద్దు. ఎవరికైనా సరే ఇబ్బంది లేకుండా ఉంటుంది. పక్కాగా మనం చేసుకోవాలి. అసలు ఇప్పుడు హార్వెస్టర్లు వచ్చి దంచుతున్నాయి కానీ అప్పుడు హార్వెస్టర్ లేనప్పుడు మన కళ్ళం కాడనే ఎండబెట్టుకొని మంచిగా చేసుకొని దీన్ని తీసుకొచ్చేది. ఇప్పుడు ఏంది, డైరెక్ట్ హార్వెస్టర్ నుంచి ఒక ఊరు వచ్చిందంటే అయింది కానీ అంత కోస్తాడు ఆయన, మళ్ళీ రాదనేసరికి ఈడ పోస్తాను. పోసేసరికి 30, 25 ఉంటుంది. 25 ఉండి వారం 10 రోజులు అయ్యేసరికి నా 10 రోజులు అయ్యా ధాన్యం ఎత్తకపోయా లొల్లి. దాని మాయిశ్చర్ రాదు, 17% రాదు, లేని చేయలేరు. సో 10 రోజులు అవుతుంది, 15 రోజులు అవుతుంది, మా బియ్యం జోకట్లేదు, ధాన్యం జోకట్లేదు అంటారు. సో మనకు అన్నీ తెలుసు కాబట్టి మంచిగా నేర్పుకొని ఆరబెట్టుకొని. జాలి మిషన్ ఏదమ్మా ఉందా?
అగో అక్కడ ఉన్నది సార్. ఉన్నా సార్.
మరి ఫ్యాన్లు పెట్టేస్తున్నాం సార్, ట్రాక్టర్ ఫ్యాన్స్ తోటి.
ఆ షెడ్ దగ్గర చేయండి ఎట్లా ఒకట్లా, కానీ ఆ పర్సంటేజ్ లేకుండా ఉండాలి. ఏవో గట్టిగా చూడాలి తను. అంటే నువ్వు చూసి పాస్ చేస్తే మిల్లానిగా కేజీ కటింగ్ కేజీ కానీ బెటర్. ఇక్కడ చూసినామంటే అవసరమైతే నువ్వు లేకపోతే స్క్వాడ్ వచ్చి కానీ దింపియాలి ఆయన దగ్గరికి. మేము చేసింది కరెక్ట్ అనేటట్టు ఉండాలి. అర్థమైందమ్మా? మీరేమి ఒత్తిళ్ళలో కూడా కరెక్ట్ చేసిరు అనుకోండి, రైతుకు ప్రాబ్లం ఉండదు.
Okay
మిల్లరు వేరే అనడానికి లేదు.
okay
ఏ కాదు ఇది బి అంటే నువ్వు పోయి దింపియాలి. ఎట్లా బి అవుతుంది మా రైతుది, నేను సర్టిఫై చేసిన, చదువుకున్నామని నేను అని చెప్పి ఆడ చూపించి దింపేటట్టు ఉండాలి.
okay okay.
ఆ ధైర్యం ఉండాలంటే మనం మంచిగా ఉండాలి.
సార్. కత్తెర మాత్రం పోయినసారి బి గ్రేడ్ ఇచ్చారు సార్, మన యాసంగి మాత్రం ఏ గ్రేడ్ ఇచ్చారు.
కరెక్ట్నే. దాంట్లో గింజ సైజు ఉంటుంది, క్యాలిపర్స్ ఉందామా మీకు?
అయిపోయింది. ఉంది సార్, చేయించాను
ఉన్నది సార్.
ఆ 2.5 ప్రకారం ఉంటుంది, నామ్స్ ఉంటాయి.
సార్ ఇప్పుడే.
ఇది కాదు ఎఫ్సిఐకి పంపాలి వాడు,
కంపెనీ సీడ్ బట్టి వస్తుంది సార్.
అదే
ఫుడ్ కార్పొరేషన్. అది మరి మంచి సీడ్ ఎంచుకోవాలి మనం.
అట్లా అనుకుంటే గవర్నమెంట్ ఎంచాలి కదా సార్. ఇప్పుడు మీ ఒక ఒక నిమిషం, రైతులు దుకాణంలో పోతే పిచ్చోళ్ళు అవుతారు.
60 రకాల సీడ్ పెట్టి షాప్లో
ఎందుకైతే అంటే వాళ్ళు టేబుల్ మీద ప్లాస్టిక్ ఇంత డబ్బాలు పెట్టుకొని 7299, 468 ఇట్లా రాసుకుంటే అన్ని పేర్లు 33 రకాల వడ్డు ఉంటే ఏ వడ్డు కొనాలి సార్ రైతులు?
ఎన్నడన్నా మా ఏఈఓని అడిగినావా ఏ ఓటు తీసుకోవాలని?
మేము అడిగినాం, మొన్న కూడా అడిగినాం సార్, మొన్న కూడా అడిగినాం. మీరు గవర్నమెంట్ 10
ఆమె ప్రభుత్వం
అక్కడ నుండి ఒకటే సీడ్ పెడితే అదే పెడతాం
ఐటమ్స్ డిక్లేర్ చేసి పెడితే అయిపోతుంది.
కాదురెడ్డి,
సార్.
సార్, రకాలు హైబ్రిడ్స్ పెట్టుకోవద్దని చెప్తాం సార్.
ప్రభుత్వం ఫలానా కంపెనీది అని చెప్పదు ధాన్యాన్ని. ఎందుకంటే ఒక ఫలానా కంపెనీని ప్రోత్సహించినట్టు అవుతుంది. రైతు ఇష్టానికి వదలాల. రైతు ఇష్టం కూడా ఏం చేస్తాడు, ఈ మన షాప్ వాళ్ళు ఇది బాగా దిగుబడి ఉంటుంది, జేజీఎల్ గోను లేకపోతే వీరాగోను లేకపోతే ఇంకోటి గోను ఇంకోటి గోను అంటారు. మనం ఏఈఓని అడిగితే ఈ ప్రాంతానికి ఈ సాయిల్కి ఏది కరెక్టు. కొన్ని మన సంఘం దగ్గర పోసిరు పోయిన సంవత్సరం, అంతకుముందు మంచిగా పోసిరు. ఎవడో వచ్చిండు ఇది దిగుబడి బాగుంటుంది అంటే పోసిరు. అది 0.25% పాలు పోసుకోలే, గింజ మొత్తం ఉంటుంది, 20% తాలే ఉంటుంది, 20% లొట్ట ఏం లేదు దాంట్లో పాలు పోసుకోలే, గాలే గింజ గాలే గట్లుంటుంది.
చాలు.
మీరు ఏఈఓని పెట్టిందే ఆ డాక్టర్ అన్నట్టు, ఇక వ్యవసాయ డాక్టర్.
చెప్పాను సార్, యూనివర్సిటీ వెరైటీస్ మాత్రమే ప్రిఫర్ చేయండి, హైబ్రిడ్స్ ప్రిఫర్ చేయకండి అని
యూనివర్సిటీ
సార్, మెయిన్గా ఏంటంటే
చెప్పాను సార్.
మన మాట వినరప్పుడు
హైబ్రిడ్స్ చేస్తారు సార్.
అవి ఉండి
ఏ ఈ దిగుబడి 50 బస్తాలు వస్తుంది, 70 బస్తాలు
ఏది మంచిగా వస్తాయి అన్నట్టు
ఉన్నప్పుడు
వస్తుంది కొట్టుడే ఇక
అంటే అది
రైతులకు ఉంటుంది.
పరిస్థితి.
ఎక్కువ టైం పడుతుంది కదా సార్ రకాలు
ఈ పటేలు పెద్ద ఆయన అనుకో, ఈయన కొన్నాడంటే అందరు కొంటారు ఇక.
పెడతాం సార్. అది ఆపేసి ఇవి పెడతాం సార్.
అంతే కదా,
అంతకుముందు 1000 పదే ఉండే కదా సార్,
అంటే అమ్మే బిజినెస్ వ్యాపారి పటేల్ని పట్టుకున్నాను అనుకో, ఇక అందరు లైన్ కడతారు ఇక.
కరెక్టే మాట, కరెక్ట్ మాట.
అంతకుముందు 64 1000 పదే ఉండేది.
ఆయన ఒక్కటి తెచ్చిన అందరూ ఆయన పాట పాడతాం మేము కూడా.
సార్, మెయిన్గా బి గ్రేడ్ ఎందుకంటే సార్, హైబ్రిడ్స్ వేస్తారు సార్. అది కూడా అడ్మిక్స్ చేస్తారు, అన్ని క్లబ్ చేస్తారు, 3-4 వెరైటీస్ క్లబ్ చేస్తారు సార్.
అది కూడా ప్రాబ్లం అవుతుంది.
అక్కడ వస్తుంది
ఒక ధాన్యం ఒక వెరైటీ ఉండగా క్లబ్ అవుతుంది.
క్లబ్ అయిపోతుంది.